mohanbabu నివాసం వద్ద ఉద్రిక్తత. జల్పల్లిలో సినీ నటుడు mohanbabu నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెలంగాణ ఏడీజీపీని కలిసిన అనంతరం మనోజ్ దంపతులు నివాసానికి చేరుకోగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో గేట్లు నెట్టుకొని బలవంతంగా లోపలికి ప్రవేశించారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. భద్రతా సిబ్బంది గేట్లు తీయకపోవడంతో నా కుమార్తె లోపల ఉంది అంటూ మనోజ్ అక్కడి భద్రతా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం అక్కడే కాసేపు కారులోనే ఉండి ఆ తర్వాత గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి దూసుకెళ్లారు. మనోజ్ వెంట వచ్చిన బౌన్సర్లను పోలీసులు బయటకు పంపించేశారు. దాడి జరగడంతో చిరిగిన చొక్కాతోనే మనోజ్ బయటకు వచ్చారు. మీడియా ప్రతినిధులపై చేయిచేసుకున్న mohanbabu. ఈ ఉద్రిక్తతల నడుమ mohanbabu తీవ్ర అసహనానికి గురయ్యారు. అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు ప్రతినిధులపై ఆయన చేయి చేసుకున్నారు. mohanbabu బౌన్సర్ల దాడిలో ఓ కెమెరామన్ కింద పడ్డారు. విలేకరులను బయటకు నెట్టేసి బౌన్సర్లు గేటుకు తాళం వేశారు. మరోవైపు పోలీసులతో ఫోన్లో మౌనిక వాగ్వాదానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. మనోజ్కు గాయాలయ్యాయి. నా పిల్లలు, కుటుంబ సభ్యుల జోలికొస్తే ప్రైవేట్ కేసు వేస్తా. మనోజ్ సెక్యూరిటీని తీసేస్తున్నారు. మా బౌన్సర్లను కానిస్టేబుళ్లు పంపించేశారు. వారిని ఎలా బయటకు పంపుతారు? పోలీసులు న్యాయంగా వ్యవహరించాలి అన్న మాటలు అందులో వినిపించాయి. తనపై దాడి జరిగిందంటూ మనోజ్ పహాడి షరీఫ్ పోలీసులకు సోమవారం సాయంత్రం ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత mohanbabu, మనోజ్ మౌనికలపై రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. తర్వాత పరిస్థితి మరింత వివాదాస్పదమైంది.
మీడియా పైన మీడియా పైన మీడియా పైన మీడియా పైన.